జీవితా యాత్రలో నాదు గురి నీవెగా, నీకు సాటి ఎవ్వరు యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నన్ను నడిపించు చుక్కాని నీవే కదా, నీవే కదా. నన్ను కాపాడు దుర్గంబు నీవే కదా, నీవే కదా. నీదు వాక్యంబు సత్యంబుగా నాకు నిరతంబు జీవంబెగా, నేను పయనించు మార్గంబెగా, నన్ను నడిపించుమో యేసువా. జీవితా యాత్రలో నాదు గురి నీవెగా, నీకు సాటి ఎవ్వరు యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా. నీవు నడిచావు కెరటాలపై, నన్ను నడిపించుమో యేసువా.